ఈరోజు మళ్ళా బీఆర్ఎస్ కొత్త డ్రామా, కొత్త న్యూస్. బీఆర్ఎస్ ను బీజేపీలో కలిపే ప్లాన్. నేను జైల్లో ఉన్నప్పుడే ఈ ప్రతిపాదన అడ్డుకుంటాననే కేసీఆర్కు దూరం చేసిన కుట్ర. ఇంటి ఆడబిడ్డపై సోషల్ మీడియాలో విష ప్రచారాలు. బీజేపీ నేతల ఆసుపత్రి ప్రారంభోత్సవానికి వెళ్ళిందెవరు? కేసీఆర్ లాగే నాకు కొంచెం తిక్క, నోరు తెరిస్తే తట్టుకోలేరు. పార్టీ ఫోరంలో ఏముంది, ప్రజల మధ్య మాట్లాడతా. కేసీఆర్కు నోటీసులు ఇచ్చినా స్పందించకపోవడం ఏంటి? ఇతరులకు నోటీసులు ఇస్తే మాత్రం హంగామా ఎందుకు? ముఖ్య నాయకులు ట్వీట్లకే పరిమితమైతే ఎలా? వర్కింగ్ ప్రెసిడెంట్గా చేయాల్సిన పనులు చేయాలిగా. విదేశాల్లో రజోత్సవ వేడుకలతో లాభమేంటి? కాంగ్రెస్ ప్రభుత్వంపై తగిన విధంగా స్పందించడం లేదు. పార్టీ పోరాటాలు జాగృతి చేయాల్సి వస్తోంది. పార్టీ ఎమ్మెల్యేలు వెంట ఉన్నవారే ఎంపీగా ఓడించారు. కేసీఆరే నా నాయకుడు, ఇతరుల కింద పనిచేయను. కాంగ్రెస్ మునిగిపోయే పడవ, అందులో చేరతానా? మీడియాతో చాట్లో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. ఇగో నేను చెప్తాను అన్న, నా ఛానల్ ఉదయం న్యూస్, ఈ ఉదయం న్యూస్ ఛానల్ ద్వారా చెప్తున్నా. ఇది డ్రామా. ఎట్లా అంటే ఇప్పుడు ఇది బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు అన్ని స్కాముల్లో వాళ్ళు ఇరకపోయారు. చిన్నగా నోటీసులు అందుతున్నాయి. వీళ్ళకంటే ఇప్పుడు తండ్రి వాళ్ళ బావగారి కంటే, వాళ్ళ తండ్రి గారి కంటే, వాళ్ళ అన్నయ్య కంటే ముందల ఈమె జైలుకి పోయి వచ్చింది. ఇంకా మిగతా ముగ్గురు పోవాల్సి ఉంది. ఇందులో వాళ్ళని జైలుకు పోకుండా ఉండటానికి ఈమె కాపాడుతుంది. ఏది పార్టీ మారుతాం, అది చేస్తాం, ఇది చేస్తామని. ఇక నెక్స్ట్ ఏంటంటే నిన్నటిదాకా పార్టీ మారుతున్నా చెప్పనేసి వచ్చినాయి మీడియాలో. ఇప్పుడు నేను కాంగ్రెస్లో ఎందుకు చేరతా అని అంటున్నారు. దీన్ని బట్టి అర్థం చేసుకోవాలా. ఇంకో విషయం ఏంటంటే మనం కూడా కొన్ని తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అదే కవితక్క ఆమె జైలుకి పోయినప్పుడు కేసీఆర్ గారు కనీసం పోయి కూడా పరామర్శించలేదు. ఆ కోపం కొంచెం ఉందని అనుకుంటున్నాం. కానీ ఎంతైనా కూతురు కదా, ఎంతైనా కూతురు తండ్రి కాబట్టి, రక్త సంబంధం కాబట్టి ఎక్కడో కొంచెం గుచ్చుకున్నట్టు ఉంటుంది అనమాట. అరే నా బిడ్డను నేను నా బిడ్డను పరామర్శించాను పోలేదే అని. మళ్ళీ తర్వాత ఆమెకి ఏమనిపిస్తుంది అంటే మా నాయన మీద నేను అనవసరం కోపడ్డానే, మా నాయన ఏ పరిస్థితుల్లో ఉండి రాలేకపోయిండో అని ఆమె అనుకుంటుంది. కాబట్టి ఆవేశంతో నిర్ణయం తీసుకునే వ్యక్తులు కాదు వీళ్ళు, ఆలోచనతో నిర్ణయం తీసుకునే వ్యక్తులే. కేసీఆర్ అనే వ్యక్తి చాలా మేధావి. ఆయన ఆవేశంతో తీసుకోలేదు ఆయన నిర్ణయం. అప్పుడు తెలంగాణ రాష్ట్రం రావాలనుకున్నప్పుడు, తెలంగాణ రాష్ట్రానికి నేను ముఖ్యమంత్రి కావాలనుకున్నప్పుడు ఆలోచన చేసి తీసుకున్నాడు. ఈ రెండు తెలుగు రాష్ట్రాలు కలిసి ఉంటే నేను ఎప్పటికీ ముఖ్యమంత్రి కాలేను. విద్యార్థులని, పేదలని, తెలంగాణ ప్రజలని అందరిని రెచ్చగొడితే తెలంగాణ రాష్ట్రం వస్తుంది. ఈ రాష్ట్రం వచ్చిన తర్వాత ప్రజలు సానుభూతిగా నాకు ఓట్లేసి నన్ను ముఖ్యమంత్రి పదవిలో కూర్చోబెడతారు అని చెప్పనేసి కేసీఆర్ గారు ఆలోచన చేసి ఆయన కూర్చున్నాడు. అది వాస్తవం. కేసీఆర్ అంత తొందరపడేటోడు కాదు. కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత తొందరపడ్డాడు. చంద్రబాబు నాయుడిని తిట్టడం, రేవంత్ రెడ్డిని తిట్టడం, నాలుగు భూములు కబ్జా, నాలుగు భూములు, నాలుగు ప్రభుత్వ భూములు, పెద్ద పెద్ద ప్రభుత్వ భూములు అవి వేలం పాట వేసి అమ్మటం, కోటాను కోట్లు దోచుకోవటం. ఇవాళ ఆ రోజు 25,000 కోట్ల రూపాయల మిగులు బడ్జెట్ ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని ఇవాళ 10 లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి పెట్టిండు కేసీఆర్ గారు. మంచి ఆలోచనే. ఇవాళ ఎందుకు రేవంత్ రెడ్డి గారిని ఒక్క మాట కూడా అన్నాడు? ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఎందుకు ఇస్తలేడు అని ఎందుకని అడగట్లేడు? వాళ్ళ మీద నోరు మెదిపితే కాంగ్రెస్ వాళ్ళు తక్షణమే ఈ కేసీఆర్ ఫ్యామిలీ మీద ఎన్ని ఆస్తులు ఎక్కడెక్కడ ఉన్నాయో మొత్తం ఎంక్వైరీ చేసి బయటికి తీసుకురానే భయంతో కేసీఆర్ గారు మొన్న వరంగల్లో మాట్లాడలేదు. వీళ్ళకి నోటీసులు రాకుండా ఉండటం కోసం కవితక్క కాపాడుతుంది. కాసేపు కాంగ్రెస్నేమో ఏమి హ్యాండిల్ చేస్తుంది, బీజేపీనేమో ఆయన హ్యాండిల్ చేస్తాడు. నా పార్టీని బీజేపీలో కలిపేస్తా అని ఆయన అంటాడు, మా అయ్య దాంట్లో పోతే నేను కాంగ్రెస్లోకి వస్తాను ఏమంటుంది. అంటే ఈ రెండు ప్రభుత్వాల ద్వారా వీళ్ళకి హాని ఉంది. అది ప్రజలారా, ఇది పక్కా ప్లాను, ఇది పక్కా ప్లాను.